రేషన్ షాపులలో బియ్యం పంపిణీ విధానమే మాకు సౌలభ్యంగా ఉంటుందని ప్రజలు అంటున్నారు. బాపట్లలో రేషన్ షాపులలో బియ్యం పంపిణీ ప్రారంభమైంది. ఈ సందర్భంగా బాపట్లలోని ఓ రేషన్ షాపులో వినియోగదారుడు రేషన్ బియ్యం అర్హత కలిగిన వారు ఎవరైనా సరే గత ప్రభుత్వంలో లాగా బండ్ల కోసం ఎదురు చూడకుండా ఒకటో తేదీ నుండి పదిహేనవ తేదీ వరకు రేషన్ బియ్యం తీసుకోవచ్చు అన్నారు. కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం బాగుందని వినియోగదారుడు తెలిపాడు.
గత ప్రభుత్వ హయాంలో ఇంటింటికి బియ్యం అనే పథకంతో జగన్ ప్రభుత్వం నిర్వహించినటువంటి ఆ పథకం ఇవాళ రోజు వచ్చినటువంటి నారా chandrababu నాయుడు గారు ఆ పథకాన్ని ఆపి డీలర్ వద్దకే బియ్యం డీలర్ వద్దకే వెళ్ళి తీసుకోవాలనే ఉద్దేశంతో చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ రోజు జగన్ ప్రభుత్వంలో బండి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అంటూ రెండో తారీఖు అంటే ఐదో తారీఖు అని, ఐదో తారీఖు అంటే ఆరో తారీఖు అంటూ, ఆరో తారీఖు అంటే ఎనిమిదో తారీఖు అంటూ వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు వచ్చి ఏరియాకి వైజ్గా ఇచ్చుకుంటూ వెళ్తున్న రోజులు అవి. ఇవాళ రోజు మనం కావాలనుకున్న సమయంలో, కావాలనుకున్న టైంలో ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు పడితే అప్పుడు పది నిమిషాల్లో వెళ్ళి మనం తెచ్చుకునే అవకాశం కల్పించిన నారా chandrababu నాయుడు గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత ప్రభుత్వం.